నా క్వశ్చన్ ఏంటంటే, యాక్చువల్లీ మీరు ఆయన్ని చూసి ఎంత గొప్ప వ్యక్తి, మహనీయుడు, తెలుగుదేశం లాంటి పార్టీ వ్యవస్థాపకులు అన్న పాయింట్లో మీ మనసులో మీరు అనుకుంటున్న కొన్ని ఆ, ఈ సందర్భంగా ఆయన గురించి మీరు చెప్పాలి అంటే ఏం చెప్తారు?
మన సామెత ఉంది, ఇల్లు చూడు చూస్తే ఇల్లాలను చూడక్కర్లేదు అని చెప్పారు.
Exactly, understand.
అట్లాగే వారి తాలూకు పిల్లల తాలూకు ప్రవర్తన చూస్తే తండ్రి తాలూకు గొప్పతనం తెలుస్తుందండి. ఈ రోజుల్లో కేవలం తప్పులు చేయడం కోసమే, అధికార దుర్వినియోగం చేయడం కోసమే అధికారం కావాలనుకున్నటువంటి ఈ రోజుల్లో ఆయన తాలూకు పిల్లలు హరికృష్ణ గారు కొన్నాళ్ళు గవర్నమెంట్లో ఉన్నారు, బాలకృష్ణ గారు రెండుసార్లు ఎమ్మెల్యే అయినా, తండ్రి సీఎం గారు, బావగారు సీఎం గారు, అల్లుడు ఎమ్మెల్యే, అట్లాగే చంద్రబాబు గారు సతీమణి, అలాగే వాళ్ళ అబ్బాయిలు రామకృష్ణ గారు.
అవును. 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 అవును.
ఎవరిలో కూడా ఇంత మచ్చ లేదండి, అధికార దుర్వినియోగం కనిపించదు మేము వెతికినా సరే.
ఉమ్. అవును.
On the other hand they very very perfect అండి ఇన్ their behaviour. ఇదంతా ఎవరి వల్ల వచ్చింది? ఏ ఒక్కరి వల్ల అలా ఉన్నారనుకోండి, ఇండివిజువల్ అనుకోవచ్చు, మొత్తం పిల్లలందరిలో అదే కనిపిస్తే తల్లిదండ్రుల పెంపకం ఉంటుంది, ఎస్పెషల్లీ రామారావు గారి పెంపకం.
అవును. ఉమ్.
ఆయన తాలూకు గ్రేట్నెస్ ఆ పిల్లల్లో కూడా దిగిందండి. అది ఇంతవరకు కూడా అలాంటి ఇంకెక్కడ ఇంకో ఫ్యామిలీ కనిపించలేదండి, ఉన్నారేమో తెలియదు.
ఉమ్. అవును సార్.